కార్తీక పురాణము 15వ రోజు పారాయణము. హలో, నమస్తే అందరికీ. Welcome back to my channel Sri Darshanam. ఓం నమ శివాయ. ఈరోజు మనం కార్తీక మహాపురాణంలోని 15వ రోజు పారాయణాన్ని వినబోతున్నాం. ఈ అధ్యయనంలో శివపార్వతులు మరియు సుబ్రహ్మణ్య స్వామి సంభాషణ రూపంలో ఉన్న దివ్యతత్వ జ్ఞానం వివరించబడింది. పార్వతీదేవి భగవంతుడు శివుడిని ప్రశ్నిస్తూ, ప్రభు, కార్తీక మాసంలో దీపదానం, తులసి పూజ, ఉపవాసం వంటి నియమాల ద్వారా భక్తులు ఏ విధమైన పుణ్యఫలాన్ని పొందుతున్నారు అని అడుగుతుంది. అప్పుడు శివుడు పరమానందంతో సమాధానమిస్తూ ఇలా అంటాడు, దేవి, ఈ కార్తీక మాసం భక్తి పరమానందానికి మూలాధారము. ఈ రోజుల్లో ఎవరైనా తులసీదేవిని పూజించి దీపం వెలిగించి నదిలో స్నానం చేస్తే వారికి జన్మాంతరాల పాపాలు నశించి మోక్షఫలం సిద్ధిస్తుంది. శివునికి గంగాజలంతో అభిషేకం చేసి ఒక్క దీపం వెలిగించిన కోటి దీపాల పుణ్యఫలం లభిస్తుంది. తులసి ఆకుతో విష్ణుమూర్తిని పూజిస్తే శతజన్మ పుణ్యం లభిస్తుంది. దీపారాధన చేసిన గృహం స్వర్గ సమానమై ఆ గృహంలో సుఖశాంతులు నిలుస్తాయి. ఇక దానంలో చిన్నది పెద్దది లేనేలేవు. భక్తిభావంతో చేసిన ప్రతి కార్యము దేవునికి ఆరాధనగా మారుతుంది. ఇలా శివపార్వతుల మధ్య జరిగిన ఈ సంభాషణ ద్వారా మనకు తెలుసుకోవలసింది, భక్తి అన్నది కేవలం పూజలలో కాదు, మన హృదయంలోని నిజమైన ప్రేమతో ఉందని. ఈ రోజున భక్తులు దీపదానం, తులసి పూజ, శివారాధన, విష్ణు పూజ చేయాలి. ఇలా చేసిన వారికి పుణ్యం ఎన్నటికీ తరగదు. మనము ఈ పవిత్రమైన కార్తీక మాసంలో భక్తి భావంతో ఉండి దీపాల వెలుగుతో మన మనస్సు, మన ఇల్లు ప్రకాశించేలా చేసుకుందాం. శుభం భవతు. శ్రీ స్కంద పద్మ పురాణాంతర్గత కార్తీక మహాపురాణము 15వ రోజు పారాయణము సమాప్తము. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ.